అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopedic surgeon, V nine Hospitals, Begumpet. కీళ్ల సమస్యలు. ఈ కీళ్ల సమస్యలు ఎంతో మందిని ఎన్నో రకాలుగా ఇబ్బంది పడుతున్నాయి. ఈ కీళ్ళ సమస్యలు ఎక్కువ మందిని ఇబ్బంది పెట్టకుండా తక్కువ చికిత్సా విధానాలతోటి, అతి పాకెట్ ఫ్రెండ్లీ ట్రీట్మెంట్ తోటి అందరికీ అందచేయాలనే ఉద్దేశంతో V nine hospitals వాళ్ళు ఉచిత కన్సల్టేషను ప్లస్ అవసరమైన చికిత్సా విధానాలలో ప్లాస్మా థెరపీ కానీ ఉంటే దాంట్లో ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ డైరెక్ట్గా అందజేస్తున్నారు. మీరందరూ వినియోగించుకోగలరని మా ప్రార్థన. తర్వాత immediate remedy for joint pains. ఒకటి ఇమ్మీడియట్ రెమెడీ అంటే త్వరగా తగ్గిపోవాలనేదే ఏ పేషెంట్ అయినా కానీ కోరుకునేది. మరి త్వరగా తగ్గాలంటే ఏం చేయాలంటే ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే prevention is better than cure. ఆ జాయింట్ మీద ఒత్తిడి రాకుండా చూసుకోవడమే ఇమ్మీడియట్ ట్రీట్మెంట్. తర్వాత ఒత్తిడి వచ్చిన జాయింట్ని ఎంత తక్కువగా వాడితే అంత తక్కువ జాయింట్ స్ట్రెయిన్ అయ్యి తగ్గే ట్రీట్మెంట్. తర్వాత ఆ జాయింట్ని ఆడించే కండరాల్ని బలపరుచుకోవడం ఫిజియోథెరపీ ద్వారా ఇంకొక రకమైన ట్రీట్మెంట్. ఇవి తగ్గకపోతే నెక్స్ట్ స్థాయి ఏమిటంటే పెయిన్ కిల్లర్స్ వేసుకోవడం. తర్వాత జాయింట్కు సంబంధించిన రుగ్మత దేని వల్ల వచ్చింది, యూరిక్ యాసిడ్ పెరగడం వల్ల వచ్చిందా, జాయింట్ని వాడడం వల్ల వచ్చిందా, తర్వాత షుగర్ పెరగడం వల్ల వచ్చిందా, ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందా, జాయింట్ అరమరిక వల్ల వచ్చిందా, విటమిన్ డి తక్కువగా ఉండడం వల్ల వచ్చిందా, థైరాయిడ్ వల్ల వచ్చిందా, బీ ట్వెల్వ్ తక్కువగా ఉండడం వల్ల వచ్చిందా, ఆటో ఇమ్యూన్ కండిషన్ వల్ల వచ్చిందా, జాయింట్ లోపల లూజ్ ముక్కలు చేరడం వల్ల వచ్చిందా, ఓవర్ యూసేజ్ వల్ల వచ్చిందా, రెస్ట్ సరిగ్గా లేకపోవడం వల్ల వచ్చిందా, తర్వాత జంక్ ఫుడ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల వచ్చిందా, ఇన్ని రకాల కారణాలతోటి కీళ్ళ నొప్పులు రావచ్చు. కాబట్టి కీళ్ళ నొప్పులు రాగానే ఈ ఆర్డర్లో మీరు ట్రీట్మెంట్ ఫాలో అవ్వండి. First prevention is better than cure. ఎందుకంటే ఇవాళ రేపు సోషల్ మీడియా పుణ్యమా అని మనకు చదువుకోవడం అంటే నిరక్షరాస్యత రేటు తగ్గిపోయి ఎక్కువగా హెల్త్ కంటెంట్ అవైలబుల్గా ఉండడం వల్ల fifty to sixty percent of the times మనకి పాసిబుల్ డయాగ్నోసిస్ పేషెంట్లే చేసుకునే అవకాశం ఉంది. తర్వాత ఫైన్ ట్యూనింగ్ కోసం last twenty to thirty percent ఏమంటారు ఆ సందేహాన్ని నివృత్తి చేయడానికి మాత్రమే ఆర్థోపెడిక్ సర్జన్స్ కానీ స్పెషలిస్ట్ డాక్టర్ కానీ అవసరం పడుతుంది. So first avoidance, prevention is better than cure. తర్వాత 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 మీరు చేసుకునే విధానాలతోటి కూడా ఏదైతే తగ్గకపోతే సాధ్యమైన తొందరగా దగ్గరలో ఉన్న మాలాంటి స్పెషలిస్ట్ని కానీ మీరు సంప్రదిస్తే దాన్ని త్వరగా డయాగ్నోస్ చేసి ఉన్న దాంట్లోకెల్లా the best ట్రీట్మెంట్ ఆప్షన్ ఏదైతే ఉందో, పాకెట్ ఫ్రెండ్లీ ట్రీట్మెంట్ ఏదైతే ఉందో, కాంప్లికేషన్స్ తక్కువగా ఉండే ట్రీట్మెంట్ ఏదైతే ఉందో, సేఫ్గా ఉండే ట్రీట్మెంట్ ఏదైతే ఉందో అది ఇవ్వడానికి V nine హాస్పిటల్లో మేము రెడీగా ఉన్నాము. మీరు రావడం ఒక్కటే మిగిలిపోయింది, చూసుకోండి.